ఇట్లా వస్తారు, ఇక్కడ చూసి ఇది బంద్ చేసేస్తారు. ఆడికి వస్తారు ఇట్లా.
లక్ష్మీమణిపదామినీం యస్యామిరణ్యం విద్యేయం కామస్వం పురుషాణం అస్య పూర్వార్ధమధ్యామస్య నాద ప్రబోధిని సవితా ప్రాపరితిష్టతమానుకర్మణింద్రాయ భాగం ప్రజాపతేః చంద్రమామసి సూర్యాదిత్యక్షోः శ్రేష్ఠతే రశ్మించమహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి.
ఉన్నారా? రైట్. తమిళ, తెలుగు? కుంటా మండలంలో మనకి తిమ్మన్న మర్రిమాను టెంపుల్లో శివరాత్రి రోజు చాలా గ్రాండ్గా ఈ టైము ఆ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అది హానరబుల్ సీఎం ఆదేశాల మేరకు లోకల్ ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్మెంట్తో పాటు మన entire administration, collector sir collector sir revenue department, tourist department. అందరికీ నమస్కారం. సో మన సత్యసాయి జిల్లాలో ఎన్పికుంట మండలంలో తిమ్మన్న మర్రిమాను ఆ, శివరాత్రి రోజు చాలా గ్రాండ్గా జరగబోతుంది. దానికి దాదాపు మనకి ఇరవై ఐదు వేల వరకు మన జనాలు వచ్చి వెళ్తున్నారు అన్నది మన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈ ఇరవై ఐదు వేల మంది వచ్చి వెళ్ళడానికైనా ఫెసిలిటీస్ అన్నీ కూడా, అంటే మనకి కదిరి నుంచి కానీ రాయచోటి నుంచి కానీ వస్తున్న వాళ్ళు ఇక్కడ ప్రాపర్గా మనకి ఎన్పి మన టెంపుల్ వరకు, తిమ్మ మర్రిమాను వరకు టెంపుల్ వరకు వచ్చి వాళ్ళు జాగ్రత్తగా తిరిగి వెళ్ళాల్సిన వరకు మన అన్ని అరేంజ్మెంట్స్ మనం చూసుకుంటున్నాము. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ వరకు ఆ, వచ్చి వెళ్ళిపోతున్న ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కరెక్ట్గా క్యూ లైన్ కరెక్ట్గా పెట్టేసి వాళ్ళకి అక్కడక్కడ ఆ మైక్స్తో పాటు అవేర్నెస్ ఇచ్చేస్తూ, అదేవిధంగా ఈ దొంగతనం బేస్ చేసుకున్న కూడా కొన్ని అవేర్నెస్ ఇచ్చేస్తూ, సో ఎస్పెషలీ ఫిఫ్టీన్త్ ఈవినింగ్ నుంచి అరౌండ్ ఒక ఫోర్ పిఎం నుంచి సిక్స్టీన్త్ మార్నింగ్ ఒక అరౌండ్ ఫోర్ ఏఎం వరకు కూడా ఆ, చాలా క్రూషియల్ టైం కాబట్టి అప్పుడు మన బందోబస్తు దాదాపు మనం వన్ ట్వంటీ వన్ థర్టీ మెంబర్స్తో పాటు మన బందోబస్తు వేసుకుంటున్నాము. అదేవిధంగా సైరన్ బైక్స్తో పాటు ఎన్ రూట్ క్లియర్ చేసుకోవడానికి కూడా సైరన్ బైక్స్ అరేంజ్ చేస్తున్నాము. అది కాకుండా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము, సీసీటీవీ కెమెరాస్. అది కాకుండా డ్రోన్స్ కూడా, నైట్ విషన్ డ్రోన్స్తో పాటు డ్రోన్ కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి మేము పోలీస్ తరపు నుంచి, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి కూడా ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు. ఎంఆర్ఓ కలెక్టర్ సార్తో పాటు డిస్కస్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఆల్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా బస్సెస్ కూడా ఆల్మోస్ట్ ముప్పై బస్సుల వరకు ఎక్స్ట్రా అరేంజ్ చేస్తున్నారు. సో ఇది ఎంటైర్ ప్రాసెస్ కూడా ఆ, మన మన ఆ, ఈ తిమ్మన మర్రిమాను శివరాత్రి అనేది చాలా, అంటే హానరబుల్ సీఎం ఆదేశాల మేరకు ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా కూడా దీన్ని ప్రొజెక్ట్ చేయాలనే ఉద్దేశంతో పాటు ఈ టైం ఇది గ్రాండ్గా ఎమ్మెల్యే గారు గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. సో మేము అందరూ కూడా యాజ్ అడ్మినిస్ట్రేషన్గా, యాజ్ అ గవర్నమెంట్ తరపు నుంచి ఇది సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో పాటు మనము అన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఒక్క నిమిషం సార్.